నువ్వు చేసే ప్రతి ఒక్క సినిమాలో పెట్టుకుంటావు అంటే ఇదారా పెట్టుకోవడము? సినిమాలో ఇంటర్వ్యూలు చేయించుకుంటావు నాతోని. మందు మానేసినప్పటి నుంచి సూపర్ డ్రై షర్ట్లు బాగా వేసుకుంటారు, ఎందుకంటే నీ డ్రై ఫేజ్ నడుస్తుందనా?
నువ్వు మానేసిన కాబట్టి చెప్పుకోవట్లేదు అనుకుంటా అంతే బేసిక్గా.
నేను చెప్పుకునే రకం కాదా, చెప్పించుకునే రకం.
అయ్యా చెప్పించుకునే రకం. సో మొత్తం నేను ఇట్లా నువ్వు ఇప్పుడు మందు మానేసావని చెప్పడానికి నన్ను ఇట్లా మంచిగా బేట్లాగా వాడినావు మంచిగా.
ఇది ఎన్ని రోజులు అవుతుంది రా నువ్వు మందు మానేసి?
ఇప్పటికైతే ఇంకో 1 year almost 20 days అవుతుంది.
అదేలే, ఎంతైనా నువ్వు సీనియరే కదా.
నువ్వెన్ని రోజులు లేదురా మానేసి?
నా 10 months అవుతుంది రా.
10 months. బాగుందా? ఎట్లుంది నీకైతే?
మంచిగా ఉందిరా.
ఒక్క అరే one considerable change that you felt like after quitting alcohol, like అంటే బా స్లీప్ కదా, స్లీప్, ఫోకస్, ఓకే.
స్లీప్, స్లీప్, ఫోకస్, చిరాకు
చిరాకు కంట్రోల్ ఉందా? ఓవర్ బాగా తగ్గిపోయింది
తగ్గిపోయింది చాలా మటుకు. అంటే వేటికైతే చిరాకు పడాలో వేటికి పడకూడదు అన్నది క్లారిటీ, ఫోకస్ వచ్చేసింది నాకు.
ఫోకస్. ఓకే. ఈ 10 monthsలో నీకు ఒక ఏదైనా మూమెంట్ వచ్చిందా, అరే ఇప్పుడు ఎట్లయినా సరే తాగాలరా
లేరా, I never felt the temptation.
అంటే? కానీ నీకు ఏదో ఒక మూమెంట్లో అంటే నీకు లైక్ the usual craving కానీ లైక్ అట్లా ఒక ఈవెన్ వచ్చినా కూడా like if you
Basically నాకు కొడుకు పుట్టినప్పటి నుంచి నేను బడ్జెట్ పద్మనాభం లాగా నేను
so definitely
the only expense in my life was alcohol. There was absolutely nothing else prior to getting married.
అవును.
వాడు పుట్టినప్పటి నుంచి ప్రయారిటీస్ అన్నీ వాడి మీద ఫోకస్ అయినాయి కాబట్టి I cut out the only expense that I had for myself, which was alcohol. ఆ పార్టీలు గీటీలు అన్నీ ఆల్ గాన్.
మనం తాగే టైంలో ఒక అమౌంట్ ఆఫ్ టైం మనం స్పెండ్ చేస్తాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ టైం ఇప్పుడు ఖాళీ ఉందనుకో, మరి ఆ టైం అంతా నువ్వు ఎట్లా, how did you divert all that time?
I started working out.
Okay, definitely working out. And
Working out అంటే జిమ్ అనుకుంటున్నావా? కాదు, నేను 10thలో ఫెయిల్ అయిన మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడు మళ్ళీ వర్కౌట్ చేస్తున్నాను కూర్చొని.
మరి 10th దాకా ఎందుకు పోయినావు అంటే ఇంటర్లో బాగా చేసినావా పెద్ద?
నేను ఇంటర్ దాకే చేసిన కాబట్టి మళ్ళీసారి
సో that బాబు పెద్దగా అయిన తర్వాత నీకు మంచిగా రెడీ.
వాడు ఇప్పుడు వాడు స్కూల్ పోయి చదువుకొని వచ్చిన తర్వాత వాడు క్వశ్చన్లు అడిగితే మనం ఆన్సర్ చెప్పకపోతే కన్న కొడుకు దగ్గర ఇజ్జత్ పోతుంది అని చెప్పి
సో అట్లా కూడా అట్లా హోమ్ ట్యూషన్ కూడా నువ్వే.
ముందే ప్రిపేర్ అవుతున్నా వాడికి ఏం చెప్పాలి అని.
Very good, very good, very good.
అది ఇప్పుడు ఏది సినిమా స్టోరీ ఏం చెప్పు.
స్టోరీ బేసికలీ ఏంటంటే వీనికి చాలా లైఫ్లో వీను ఏం ఒకటే అనమాట, పెళ్ళి,
వాడికి బేసిక్లీ ఆర్థరైటిస్ లేదు. ఓకే,
ఆర్థరైటిస్ లేదు అంటే వాడి బాగా జిమ్, తర్వాత ఈ హైకింగ్లు, ఈ basically she that free bird, I'm that high energetic, I want to do exploration in life basically ఆ బ్యాచ్.
ఈమె జిమ్కి పోతుంది కదా.
వీడంతా కన్జర్వేటివ్, ఇంట్లో కూర్చొని మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం అది ఇది. అండ్ వీడు పెళ్లి చేసుకోవాలి బేసికలీ. వీడి లైఫ్ గోల్ అంతా ఏంటంటే పెళ్లితోనే ముడిపడి ఉంటుంది అనమాట, పెళ్ళి, హనీమూన్.
సో వీళ్ళిద్దరు ఎట్లా కలిసిర్రు, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుని ఏం చేసిర్రు, and there is two worlds apart. ఇద్దరు వాళ్ళ ఐడియాలజీస్ కానీ లేకపోతే వాళ్ళ ఇది కానీ, బట్ 2 వీళ్ళిద్దరు కూర్చొని ఇప్పుడు వరల్డ్ వార్ 3 ఎట్లా
ఇది వరల్డ్ వార్ 1, ఇది వరల్డ్ వార్ 2. ఓకే. అవాయిడ్ చేస్తారు అన్నది మన సినిమా.
అవాయిడ్ చేసిర్రా తీసుకొచ్చిర్రా అంటే బేసికలీ అక్కడ దాకా పోయి వార్ దాకా పోయి మళ్ళీ వెనకకి ఎట్లా వచ్చిర్రా అనేది బేసికలీ కథ అనమాట. సో ఒక క్లుప్తంగా ఇట్లా ఒక లైన్లో చెప్పాలంటే అది ఇది వాళ్ళ వాళ్ళ స్టోరీ అని దాన్ని.
బ్రాండింగ్ కూడా మంచిగా చేసారు, డార్లింగ్ అన్న పదం పెట్టి.
డార్లింగ్ అంటే ఇక అది ముందు చాలా అంటే మనోడు ఫస్ట్ టైటిల్ వైదిస్ కొలవరి నాకు 2019లో చెప్పినప్పుడు సార్.
ఓకే, అంటే మీకు తమిళ్లో కూడా మీ డామినేషన్, అక్కడ కూడా మార్కెట్, అక్కడ కూడా ఫ్యాన్స్,
అంటే ఇప్పుడు బేసికలీ మనదాకా రైతు బజార్ మార్కెట్ అన్నారు కదా మనది, సో కొంచెము సూపర్ మార్కెట్.
స్టాండర్డ్స్ ప్రకారం కూడా ఇది బేకార్ జోకర్ అది.
సో ఇక వైదిస్ కొలవరి అంటే ఇక్కడ అంత అర్థం కాదు భయ్య మనకి, తెలుగులో కదా, తెలుగు పేర్లు ఏమన్నా పెట్టుకుందాం అని ఆలోచించి ఒక 10 పేర్లు ఆలోచించి ఏం కాదంటే, బట్ ఇక డార్లింగ్ అయితే పేరు అంటే సినిమాకు కూడా కొంచెం సూట్ అవుతుందని అట్లా అనుకున్నాం అనమాట. సో అట్లా డార్లింగ్ డార్లింగ్ అని ఇట్లా.
But do you call her your darling in the film?
Yeah, I do call.
Finally, yeah, that's the crux of the film
Yeah. అంటే అదిగా యా ఒక దగ్గర కాదు చాలా దగ్గర డార్లింగ్ డార్లింగ్ అని బేసికలీ దాన్ని ఆమె కూడా అంటది ఫైనల్లీ.
అంటారు. కానీ ఆమె అనదు, ఆమె కూడా అంటది. ఓకే.
సో అట్లా మొత్తానికి డార్లింగ్ చేసినాం దాన్ని ఇక అది. బట్ నువ్వు డార్లింగ్ అని అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందు అయితే నేను పెద్దగా డార్లింగ్ అని వాడుతుండే కాదు.
నాది కూడా పోస్ట్ యాక్టింగ్ కెరియర్ స్టార్టింగ్ అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ డార్లింగ్ డార్లింగ్.
ఎక్కువ డార్లింగ్ డార్లింగ్ అందరినీ డార్లింగ్ అని పిలుచుకున్నా. నువ్వు ఎప్పుడైనా పోయం రాసేటప్పుడు ఎప్పుడైనా వాడినావు ఆ పదం డార్లింగ్ అని? అంటే నువ్వు పోయట్రీ రాసినావు
లేదురా,
ఎప్పుడు? అంటే నీకు ఇంతకుముందు బిఫోర్ ఫిలిమ్స్ నీకు డార్లింగ్ అనే వర్డ్ యూసేజ్ ఎంత ఆఫన్ ఉంటుండే, లైక్
సడన్గా ఇప్పుడు అడిగితే I can't remember much.
పెద్దగా వాడలే కదా basic.
Darling is also the name of a river. I think it's in Australia.
Australia నువ్వు వెళ్ళినావు కదా అప్పుడు,
నేను పోయినా అన్న విషయం పక్కకు పెడితే నాకు జాగ్రఫీ క్లాస్ నుంచి గుర్తుంది ఏంటంటే Darling is a river in Australia.
అదే in Australia. ఆహా,
దాన్ని మా ఫ్రెండ్ గాడు ఒకడు లేపి అది పేరు చెప్పరా అంటే డార్లింగ్ అని చెప్పకుండా డార్జిలింగ్ అంటే మనకు బర్త్డే. అందుకే గుర్తుకు.
ఆస్ట్రేలియాలో డార్జిలింగ్ అన్నాడు
వివేక్ సాగర్ సాబ్ ఎట్లా చేసి మ్యూజిక్ మంచిగా చేసి ఉంటాడు.
మనోడు. తీసుకొచ్చిన థీమ్ కానీ లేకపోతే స్టైల్ కానీ I think Ashwin has influenced him very very much. So I think నాకు కూడా స్పెషల్లీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఖలాసే విన్నావు, Did you feel any parts of it was like repeated by himself like?
లేదు.
So అంటే I remember కళాశాల ఫస్ట్ బీట్ ఒకటి వస్తుంది కదా ఒకటి, అది కొంచెం ఇది ఎక్కడో అన్నట్టు, లేదు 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 అని మన some of our friends were also very Vivek ardent fans. వాళ్ళు కూడా అరే ఇది కాదు కాదు, ఇది కొత్త పాట అన్నట్టు చెప్పారు. So that was very interesting to know. And నిన్న మొన్న 2 days ago we had Rahi song వచ్చింది. అది కూడా it is very unlike Vivek Sagar అని నాకు అనిపించింది.
Describe Ashwin Ram in 5 adjectives.
Exceptional leadership క్వాలిటీగా. Leadership qualities తర్వాత చెప్పాలనుకున్న విషయంని ఇప్పుడు ఒక్కొక్కరు, ఇప్పుడు మనకి మన యాక్టర్స్ లాగా ఇప్పుడు ఒక డైరెక్టర్ ఒక 4-5 యాక్టర్స్కి ఒకేసారి ఒక సీన్ చెప్తే ఐదుగురు డిఫరెంట్గా అర్థం చేసుకుంటాడు కదా, అది చేసుకుంటారు.
అందుకే మన వాళ్ళు చెప్పడం మానేశారు కంప్లీట్గా.
సో కానీ మనోడు ఏంటంటే
మోస్ట్లీ వాడు ఎవడో వచ్చి మనకి సీన్ చెప్తూ ఉంటే మనం వింటాం.
యా, సో ఇట్లా మనోడు ఏం చేస్తాడంటే ఈచ్ ఇండివిజువల్ యాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా అర్థమవుతుందో అనేది ముందే అర్థం చేసుకొని మనోడు ఇట్లా టైలర్ మేడ్గా చెప్తాడు అనమాట.
బా customization
So he'll customize the instructions to you, especially when you're shooting. అంటే షూటింగ్ అప్పుడు బేసికలీ మనం ఏంటంటే కొంచెం వేరే ఏదో అనుకొని మనం చేస్తుంటాం. లేదు లేదు సార్, దీనికి A plus B is equal to A plus B whole square ఇట్లాంటి అన్నీ చెప్తుంటారు అనమాట. అంటే in terms of giving you the right information, that man aces it.
అది.
This man aces it.
So he knows what he wants
Yes, and he definitely knows what he doesn't want.
because he's been holding on to this for the last 7 years.
Yeah, almost 7 years, and apparently he's given more than 120 narrations. దాంట్లో 100 Sitaram కూర్చోడు basically, because Sitaram, yeah, is also the creative producer of this film.
Sitaram is our manager, is also the creative producer.
అట్లా మనోడికి చెప్పే విషయాన్ని కానీ అదంతా తీసుకొచ్చే అండ్ ప్రాసెస్ రా, man follows the basic film making process.
ఇప్పుడు ఆయన నిద్రలో లేపి సీన్ చెప్పు అంటే చెప్పేస్తాడు కదా మనోడు.
పడుకోడు actually. He only sleeps for the last, at least for last 6 months he's only been sleeping on, surviving on 2 to 3 hours of sleep a day.
That's not a good thing.
The right film making fundamentals correct follow చేస్తాడు. అంటే we had writing తర్వాత రీడింగ్,
అదే because మనం ఇప్పుడు ఎంత బేర్ మినిమంకి సెటిల్ అయినామంటే ఫండమెంటల్స్ ఫాలో అవడం అన్నది చాలా గొప్ప విషయం.
అంటే దానికి మళ్ళీ మా అందరికి రీడింగ్ ఇచ్చి అందరిని ఒప్పించిన తర్వాత నేను నా భావి attended workshop in the same room, కొంచెం పక్క రూమ్ అనుకోగానే అదే నభా నటేష్
నువ్వు ఇంకా నభా, ఓకే, నేను ఇంకా నా భాబీ అని వినిపించింది నాకు, సారీ.
కాదు కాదు, నేను ఇంకా Nabha Natesh basically we attended acting workshop because he insisted that we both take a small workshop.
సరే, ఇది డైరెక్టర్కి చాలా ఎక్కువ ఎలివేషన్ ఇస్తున్నాం కానీ ఇప్పుడు Nabha Natesh, describe her in 5 words.
She was surprise నాకంటే మేము అప్పుడు దాకా we are not thinking of
Surprise అంటే you had a very low opinion of her. Why, what you mean by surprise?
లో Opinion కాదురా, అంటే we were not thinking of her, you know what I'm saying. అంటే ఇప్పుడు ఏమైందంటే అప్పుడు దాకా ఎవరు చేస్తే బాగుంటుంది, ఎవరు చేస్తే బాగుంటుంది అని we were pursuing 4-5 names అనమాట. అండ్ కొంతమందికి నచ్చుతుంది కానీ వాళ్ళు చేయడానికి రెడీగా ఉండట్లేదు, కొంతమందికి అసలు నచ్చట్లేదు, కొంతమందికి నచ్చినా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. అండ్ అలాంటప్పుడు I think Sunny is our project consultant, he was like అరే you know what, Nabha నటేష్ని try చేద్దాం ఒకసారి. అండ్ then అంతే మనోడు పోయి నీకు ఒక మంచి కథ చెప్తా వింటావా అంటే డెఫినెట్లీ అని విని, and then she was like, she jump like నేను చేస్తా ఈ కథ, I'm there on board అని. So everything happened like oh wow అవునా నభా చేస్తుందా. అండ్ ఎందుకంటే మధ్యలో she had some accident on her left arm, దానివల్ల she had to take a break of 1 year. So మెల్లగా కొంచెం
Okay, because she had to hit you or something, అది ఆ టీజర్ షాట్లో అది అదేనా, దానివల్లేనా?
అది దీనికంటే ముందు, but by then she had like అప్పటికి మంచి ప్రాక్టీస్ అయిపోయింది అప్పటికి.
Okay,
Her injury made her even stronger basically.
that's what all injuries do generally, unless it's a fatal injury.
Yeah. So మొత్తానికి she was there on board and it was like a great like మంచి great force of energy is like brought on to set. And మంచిగా మంచిగా చేసింది పిల్ల. నేను చాలా అదే అందుకే సర్ప్రైజ్ అన్నా, లైక్ అంటే you see her earlier works and this, it's like a पूरा ज़मीन आसमान फ़र्क दिखेगा आपको. How and
Producers, most importantly, what you have to say about them?
producers. So ఇది ఒక కథ చెప్తారా మేము. సో మేము ఒక 10-15 ప్రొడ్యూసర్లు అన్ని ఆబ్వియస్లీ అందరం you know how it works, like తిరుగుతున్నాము అందరు తిరిగి, సరే కొంతమంది చేస్తారు, అగైన్ కొంతమంది చేస్తా అంటున్నారు, కుదరట్లేదు, డిలే అవుతుంది, అది ఇది అవుతుంది.
మొత్తం శాస్త్ర ప్రకారం అందరి దగ్గర తిరిగి.
And then again Sunny comes into the picture, is like okay you know what Sitaram, you should meet Niranjan Reddy. So అట్లా నిరంజన్ రెడ్డి గారు came on board, is like ఆయన కథ విన్నాడు and single like is like let's do it అంతే.
దీనికి ఎవరు రాశారు ఇంతకీ?
దీనికి శ్యామన్న రాసిండు లిరిక్స్.
అరే బా.
బలగం తర్వాత ఆబ్వియస్లీ బలగంలో చాలా బాగా రాసిండు ఆయన. ఆయన మెటఫర్స్ కూడా బాగా వాడతాడు. దీనికి కూడా ముందు ఈ పాట కల్లాసే పాట చెప్పగానే ట్యూన్ వేయగానే మనోడు రప్ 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 రాసేసిండు. అంటే it's like అంటే మనం ఇక్కడి నుంచి చిక్కడపల్లి పోయేంత లోపల బేసికలీ ఆయన పాట రాసేసిండు అనమాట. అంత అంటే నేను చెప్తున్న టైమ్స్
ఏడ కూర్చొని అలైబలే ఏడ జరిగింది మరి పాట రాసే?
అలే భలే ఇక్కడ మనకి I think
దస్పల్లలా.
దస్పల్లాల అలే భలే అక్కడే కూర్చొని వాళ్ళు మంచిగా కూర్చొని మనోడిగా మనది వివేక్ ఒక చిన్న గిటార్ పట్టుకొస్తాడు చూడరా, అవి అప్పుడప్పుడు మన
దస్పల్లలా ఇక పల్ల పల్ల కొట్టిర్రా మీరు?
మళ్ళా మళ్ళా కొట్టిడు.
టింటి టింటి కలాసే కలాసే మమని ఏదన్నా కలాసే కలాది బతికే కలాసే కలాసే. సో అది మ్యాజికల్ ఉండే session. It was like you remember ఒకసారి నువ్వు నేను మీ ఫ్లాట్లో కూర్చొని తాగుతుండే అప్పుడు బంజారాహిల్స్లో ఫ్లాట్లో. I think నీ బర్త్డేకి వచ్చినాం అనుకుంటారా మనోడు. అది ఆ సినిమాది ఒక పాట పాడిండు, అతిశయ పరిణయానంద, అట్లాంటి సెషన్ రా అది. That was నాకు అదే ఆ రోజు అదే గుర్తు.
ఆయనతో అన్ని సెషన్లు అట్లనే ఉంటాయి, కానీ ఆయన ఆ మూడ్లోకి రావడమే చాలా ఏమంటారు.
Yeah, it takes time, but when he's in his element he's like ఏదో ఒక కొత్త ఒక వైబ్ తీసుకొచ్చిండు అసలు. అది నాకు మస్తు అనిపించింది. అండ్ ఆయన వాడే మెటఫర్స్ కూడా, అంటే విప్లవం అంటే విప్లవం రాస్తాడు, లేకపోతే లైక్ నీకు ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్
ఇక అదే, ఇక మనం ఏది అడిగితే అది.
ఇక ఏది అడిగితే అది రెడీగా ఉంటాయి ఆయనకి. ఇట్లా ఫ్లడ్ గేట్ ఎత్తితే ఇక నీళ్ళు వచ్చినట్టే ఇక బేసికలీ. జిందగీ షేర్ ఆటో లెక్కుంటుంది సోల్ బ్రదర్, లేకపోతే ఇటుక బట్టీలో రొట్టె అయ్యింది అనుకుంటా ఇట్లా. అండ్ నాకు ఈ రాహి పాట కూడా చాలా బాగా రాసిండు అనిపించింది నాకు. అండ్ నాకు ఇంకో ఫేవరెట్ సాంగ్ ఉంది, అది తొందరగా రిలీజ్ చేస్తాం. Is good, is definitely good. Kasarla Shyam has done fantastic work for all of this film. And
me DOP సంగతి చెప్పురా.
DOP అదే లూజర్, నువ్వు కలిసినట్టు Loser web series, basically Loser web series. ఇంకే చెప్పరా ఏదో అనపోయారు ఇప్పుడు.
ఇదే డిఓపి లూజర్ అంటే ఆయన ఎందుకురా అట్లా మాటలు అంటారు, వేడి వేడి లైట్లు ముఖం మీద పెట్టిండా ఏంది అని.
లేదు లేదు, వేడి వేడిగా ఏం పెట్టలే, ఆయన ఏదో కొత్త స్కీమ్. సో ఈ ఫిలింలో బేసికలీ నువ్వు ఎక్కడ చూసినా బ్లూ కనిపించదురా.
ఎందుకు అట్లాగా?
ఆయన he was like ఈ సినిమాలో మనం బ్లూ వాడొద్దు. So he used to make sure that blue అనే ప్యాలెట్ ఏదో ప్యాలెట్ వీళ్ళు ఇతను Ashwin and we had another an amazing costume designer called Purnima ma'am, Purnima Ramaswamy. She's a national award winner అనమాట. వీళ్ళు ముగ్గురు కూర్చొని ఏదో ప్యాలెట్ ఏదో సెట్ చేసి వీళ్ళు సెట్ లైక్ బ్లూస్ వద్దు, మనం ఏదైనా any other colour apart from blues. So
మ్యూజిక్లో కూడా అదే చేసారా, బ్లూస్ వాడకుండా only rock, heavy metal, folk.
rock, heavy metal, hue ఇట్లాంటి సాచురేషన్ ఇట్లాంటివి అన్నీ వాడారు బేసికలీ. అదే ఏదో
నేను ఏంది దరిద్రపు జోక్ అంటే నువ్వు దాన్ని ఎక్స్టెండ్ కూడా చేస్తున్నావురా. సరే, నీ ఇట్లనే ఉంటుంది, 14 ఏళ్ళ దోస్తాను అది ఎట్లుంటుంది.
దీంట్లో ఈ అమ్మాయి ఫైట్స్ బాగా చేసింది.
ఈమె కదా.
She did a very good job. Yeah, ఈసారి కొంచెం డ్యాన్సు కొంచెం ఎక్కువనే కష్టపడాల్సి వచ్చింది.
ఎవరు చేయించారు డాన్సులు?
విజయ్ పొలాకి మాస్టర్ అని
అవును వచ్చాడు మనకు ఓం భీమ్ బుష్కి వచ్చిండు కదా.
అండ్ అతను అదే మన పుష్ప కూడా చేసిండు, పుష్ప 2 చాయిస్ట్,
చిల్ ఆయన, మంచి చిల్ క్యాండిడేట్ ఆయన.
very hard working I. So ఇదంతా మనోడి క్రియేషన్ బేసిక్లీ. 2 డేస్లో 3 డేస్లో మొత్తం సాంగ్ చేసినాం, బాగా వచ్చింది. అండ్ ఫస్ట్ టైం జీవన్కి విగ్ పెట్టించినారు నేను. ఈ సినిమాలో ఏదైనా అచీవ్మెంట్ అంటే నాది విగ్గు పెట్టించిన నేను జీవన్కి.
ఎందుకురా?
అంటే జీవనం బేసికలీ ఇప్పుడు మన కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి నిద్ర లేపిన జీవన్ ఎట్లుంటాడంటే ఫస్ట్ నీకు గుండె గుర్తు వస్తుందిరా కదా.
అవును,
గుండు లేకపోతే ఈ కుర్ర మీసాలు ఒకటి, అరుపులు, లేకపోతే దెబ్బలు, గిచ్చుడు, ఇవే గుర్తొస్తాయి నీకు.
లేకుంటే అరుపులు. అవును.
లేకపోతే స్టేజ్ ఎక్కిన తర్వాత భీమవరం వస్తుంది సడన్గా, స్టేజ్కి దిగిన తర్వాత మొత్తం ఓ రాహుల్
స్టేజ్ కింద బాలనగర్, స్టేజ్ ఎక్కినాక భీమవరం ఆయన.
భీమవరం బేసికలీ. సో మనోడిని నాకు ఎందుకో కొత్తగా చూడాలనిపించింది నాకు. అండ్ ఫస్ట్ టైం మనోడు మేకప్ కూడా వేసుకున్నాడు. ఎప్పుడు మేకప్ వేసుకోవట నాకు తెలియదు, మేకప్ వేసుకో
ఆయనకి డబుల్ అవుతుంది కదరా, మొత్తం గుండె అంతే
రైట్.
సాగొడతాడు ఇప్పుడు ఇది చూసి.
ఏం రాహుల్ లాగురు జీవేం మాట్లాడు, అబ్బా గొంతు కూడా ఎట్లా మాట్లాడతాడు, లేదు కష్టం.
చేయలేము అది మిమిక్రీ, అది చేస్తే బొమ్మాళి రవిశంకర్ వాళ్ళే చేయాలి.
రైట్. సో మనోనికి విగ్గు పెట్టించిన నాకు చాలా పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఉంది మనోడు చూడగానే. అది చూసి ఇంకో 2-3 సినిమాల్లో మనోడు కూడా పెట్టించుకున్నాడు మళ్ళీ వేరే లేదు అని సపరేట్గా విగ్గు పెట్టి కింద మంచిగా కొటేషన్స్ గూగుల్ ఎత్తేసి రాసి పెట్టి ఇన్స్టాగ్రామ్లో. So interesting stuff basically.
ఇంకా చెప్పరా, ఈ సినిమాలో ఎవరెవరు ఉన్నారు ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్?
వీడు విష్ణు ఉన్నాడు రా, విష్ణు మోహన్.
ఏం చేస్తుండు పొట్టి పాడుకోడు?
వాడు కేటీగాడు చేసిన కామెడీ దీంట్లో మస్తు ఉండేవాడు. Krishnateja is there and this fellow is there. Vishnu గాడు వాడిది వన్ లైనర్స్ బాగా, వాడి యూజువల్ వన్ లైనర్స్ వాడు బాగా he bought killer తీసుకొచ్చి.
అవును.
Of course we have Muralidhar Goud garu, that man is again done spectacular work. And Raghubabu sir. తర్వాత we have an amazing ensemble female cast also. సడన్గా పేర్లు గుర్తొస్తలేవు. అండ్ the OG Brahmanandam garu is there. ఆయనతోటి భలే ఉండి అంటే, బట్ I think జాతిరత్నాల తర్వాత ఇట్లా ఎదురు బెదురుగా నించొని ఆయనతోటి చేయడము మంచి సరియల్ ఫీలింగ్ అనమాట అది.
దర్శి, చాలామంది అంటారా నీ సినిమాల్లో నీ స్థాయి కంటే క్యారెక్టర్ ఫీమేల్ క్యారెక్టర్ స్థాయిని బాగా పెంచిస్తావా, అది నిజమారా?
అట్లేం లేదురా, అది జస్ట్ చాలా యాదృచ్ఛికంగా వస్తుంది. అంటే మనం దాన్ని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నెట్ చేసినావు, you choose a script which are very balanced in terms of అంటే
నా సంగతి కాదరా, నిన్ను అడుగుతున్నాను నేను.
నేనేం పెద్ద ప్లాన్ ఏం లేదురా.
ఇప్పుడు సేవ్ the tigers, బలగము, దాంట్లో ఎవ్రీబడి గెట్స్ there, అంటే more than their due, they get a little more than you
అరే అట్లే అది
in terms of their parts or their performances.
అది ప్యూర్లీ నేను అంటే నేను అది సబ్ కాన్షియస్లో నేను చూజ్ చేసుకుంటానేమో నాకు తెలియదేమో కానీ, but I always feel whenever there are strong women characters, I think films ఎందుకో నాకు మనకి చూడ్డానికి నచ్చుతాయి అనిపిస్తుంది నాకు. అంటే అదొక లైక్
అంటే is it a reflection of your personality where నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటావు అన్నది?
Is that like a conscious decision to show it in your films or? అంటే నాకైతే అదే కనిపిస్తుంది రా ఈ పోస్టర్లో. Having known you both personally and professionally, I can say that నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటావు అన్నది.
అంత senior అంత అరే అరే ప్లీజ్ రా, this is where అట్లేం లేదురా. అది it's all because of the writers, I think. మనం అంతకుమించి నేను అంతకేం లేదు. It's not a conscious choice. Many a times అది అవుతుంది, నేను చూజ్ చేసుకుంటా. So luckily I had had these people like Tarun for example, వాడు కూడా చాలా బ్యాలెన్స్డ్గా he writes beautiful women characters, or Pradeep Advaitam for Save the Tigers, and Ashwin Ram also. And ఇంకా చాలా ఇట్లా మనం వర్క్ చేసిన చాలామంది writers and directors, they do write. So this not a conscious choice, but every time you feel <clears throat> when the women's characters అంటే బాగా రాస్తే I feel like మస్తు అనిపిస్తుంది నాకు స్టోరీస్ they.
అది irony is two men are sitting and talking about writing women's characters.
Yeah, అందుకనే మనం దాని గురించి మాట్లాడుకోకుండా, but you'll find it like it is just not any other rom com where the man calls the cards. It is like also it's like two people coming together and the drama unfolds అట్లా.
Okay, సరే, నువ్వు ఎట్లాగో నీ డేటింగ్ ప్రొఫైల్ గురించి చెప్తలేవు కాబట్టి, కానీ సినిమా రిలీజ్ డేట్ అని చెప్పరా.
అరే దానికి జూలై 19th darling cinema release రా. మనం జూలై 18th చూద్దాం. ఏదో మొన్న ఆర్టికల్ ఏదో చదివినా, నువ్వు ఏదో కొత్తగా ఏమన్నా ఏదో రాస్తున్నావు మళ్ళీ you back to writing అని విన్నా నేను. ఏమన్నా నిజమే అది బేసికలీ?
ఏది నీకు తెలియదు అన్నట్టు ఎందుకు చెప్తున్నావు? నీకే కదా నేను చెప్పింది కదా, నీకే నీతోనే కదా చేద్దామన్నది ప్లాన్.
అదే దాని గురించి మళ్ళీ మాట్లాడదాంలే కానీ. బట్
ఇక్కడ అండి నాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్లో Darshi is a fantastic actor అనిపిస్తాడు నిజంగా. కానీ నాకు తెలిసి 12-13 ఇయర్స్ తర్వాత ఈ ఎడిటెడ్ ఫుటేజ్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతుంది.
నీ ఫస్ట్ టీవీ ఇంటర్వ్యూ ఎదురా, లైక్ the first thing అంటే సైన్మా, అదే V6 కదా,
సైన్మా షార్ట్ ఫిలిం the V6లో పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టించి మాట్లాడమన్నారు.
ఆ ఎర్ర కండువా వేసుకొని
అది కండువా కాదు, నా టవెల్ అది.
టవల్.
చెమట తుడుచుకోవడానికి తీసుకుపోయారు నేను దాన్ని.
అరే టవల్ అంటే కండువానే కదరా,
కాదురా, తువ్వాలు వేరే కండువా వేరేరా.
తువాల్ అనేది బేసికలీ ఇంగ్లీష్ పదమే కదరా.
కాదురా, అంటే నీకు సన్మాన సభలో నీకు కప్పేది కండువారా, నువ్వు స్నానం చేసిన తర్వాత నువ్వు కట్టుకునేది తువ్వాలరా.
అరే టవలు తువాలు ఒకటే కదరా.
నువ్వు బేర్ బేసిక్స్లోకి పోతే it's a piece of cloth.
అరే అది మెడ చుట్టేసుకుని ఇప్పుడు సన్మానం చేసేది షాలు అవుతుంది కదరా, అది కండు ఎట్లయితుందిరా?
కండువా కప్పిర్రని అంటారు కదరా.
అవునరా, ఇప్పుడు కండువతో ఇప్పుడు నేనేమన్నా కండువతో తుడుచుకుంటావా లేదా అని అడిగినా నువ్వు కండువ వేసుకొని వచ్చినా అన్నా నేను దానికి.
సరేరా సార్, అది తువ్వాలు, నేను దాన్ని తువ్వాలుగా వాడుకుంటుండే, సరేనా? అదే అదే అది ఆ సిచ్యువేషన్లో నేను మర్చిపోయాను, అది ఒంటి మీద ఉందని అది ఎట్లనే వేసుకొని పోయినా నేను.
అంటే అది చాలా సింబాలిక్ ఏదన్నా చెప్పడానికి ట్రై చేసిన. అంటే ఇప్పుడు వైట్ షర్ట్ మీద ఎర్ర తువాలు.
అది పింక్. ఆ టీవీ కలర్ గ్రేడింగ్ చేసినందుకు అది ఆ దరిద్రపు కలర్ గ్రేడింగ్ అది రెడ్ అయింది అది.
అచ్చా, పింక్ తువాలు వేసుకొని పోయినావు బేసికలీ. అది కండువానే అది.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటారు? ఎందుకు నువ్వు ఎందుకు ఇంత చెప్పేది డైరెక్ట్గా చెప్పొచ్చు కదా.
లేదురా, అదే నేను ఏమనుకుంటున్నా అంటే ఆ ఇంటర్వ్యూ నుంచి ఈ ఇంటర్వ్యూకి ఇట్లా
కండువా పోయి క్యాప్ వచ్చిందిరా అంతే, ట్రాన్స్ఫర్మేషన్ ఇంకేం లేదు.
బేసికలీ. గుడ్ గుడ్. ఇది కొత్త లుక్ దేనికి అంటే కొంచెం మీ హ్యాట్ తీసి.
మొన్న కొడుకుకి పుట్టెంట్రికలు గుండు గీకిచ్చినాము, ఇక వాడితో పాటు నేను కూడా గీకించుకున్నాను.
ఓకే, సాలిడే.
నేను తీస్తే ఘోరంగా ఉంటుందని చెప్పి తీస్తలేదు నేను. అది సంగతి.
బట్ నాకు నచ్చింది రా పర్సనల్లీ, లుకింగ్ రిఫ్రెషింగ్లీ న్యూ.
ముద్దు పెట్టుకోవచ్చు అయితే.
తీయి పెట్టుకుంటా. బట్ thanks రా వచ్చినందుకు, thanks for this was good talking.
Thanks వచ్చినందుకు కాదు, అది క్యాబ్ ఛార్జీలు కట్టు నువ్వు.
నేను దింపుతలేనా బండిలో. వీడియోకి హ్యాపీ ఎండింగ్ కావాలంటారు రాహుల్, ఏమన్నా చెప్తావా? లైక్ మంచి climax, like peak moment climax ఏదన్నా.
వీడు వేసిన జోకుల్లా కాకుండా మీకు నేను I can personally guarantee that the film will be very entertaining. So July 19th నాడు మీ అభిమాన థియేటర్లలో తప్పకుండా పోయి.
July 19th రా, జూలై 19th.